Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక గోరా అయితే తిన్నగా మనోహరి దగ్గరికి రావటంతో మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటిది, నిన్ను అమర్ కళ్ళ కనబడుకోకుండా దూరంగా ఉండమంటే తిన్నగా ఇంటికే వచ్చేసావు. అమర్ చూస్తే ఇంకేమైనా ఉందా? నీతో పాటు నా ప్రాణాలు కూడా గాల్లో కలిపేస్తాడు అని అంటూ ఉంటే, నీతో మాట్లాడాలని వచ్చాను మనోహరి, డోర్ తీ అని అనగానే వెనక డోర్ తీస్తుంది మనోహరి. ఇక వెంటనే నాకు కావాలి, నాకు ఆత్మ కావాలి అని అంటూ ఉంటే, గోరా ఏంటిది, ఆ ఆత్మతో నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు ఎటువంటి భయము కూడా లేదు, ఆత్మ నన్నేమీ చేయలేదు అని చెప్పేసి మనోహరి అంటూ ఉంటే, ఇక ఎప్పటికైనా నీకు పెద్ద ప్రమాదాన్ని తీసుకుని వస్తుంది, నువ్వు అమర్తో కలిసి ఉండాలి అంటే ఆత్మని బంధించాల్సిందే అని అనగానే, అయితే నీకేం కావాలి అని చెప్పేసి అనగానే, తనకి యొక్క అస్థికలు కావాలి అని అనగానే ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా, మిస్సమ్మ మిస్సమ్మ మనోహరి ఏది కనిపించడం లేదు అని అనగానే, తను గదిలో ఉందండి, నన్ను పిలవమంటారా అని అనగానే, పర్వాలేదు మిస్సమ్మ, నాకు పనుందిలే, నేనే వెళ్తాను అని చెప్పేసి మన అమరైతే లోపలికి వెళ్తూ ఉంటాడు కదా. అదే సమయంలో మనోహరి మనోహరి అని చెప్పేసి డోర్ సౌండ్ చేసి మరీ లోపలికి వెళ్ళటంతో ఇక వెంటనే మనోహరి ఒక్కతే కనిపిస్తుంది. గోరా పక్కనే కొంచెం దూరంలో వెళ్ళి ఆ పక్క కనబడుకోకుండా దాక్కుంటూ ఉంటాడు. ఇక వెంటనే ఏమైంది మనోహరి, కంగారుగా ఉన్నావు అని అనగానే, అబే ఏం లేదు అమర్, ఏదో కొంచెం హెల్త్ బాగాలేదు అంతే అని చెప్పేసి అనగానే, are you okay, అంతా కరెక్టే కదా, ఇంకేం ప్రాబ్లమ్స్ లేవు కదా అని అనగానే, అబ్బే ఏం లేవు అమర్ అని అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది. సరే అయితే మొన్న మనం ఆ రౌడీని, అదే జైల్లో పెట్టిన వ్యక్తినితో మాట్లాడదామని వెళ్ళాం కదా, ఆ రోజు మనం మాట్లాడుకోకుండానే వచ్చేసాం. సో ఈరోజు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం. ఆ వ్యక్తికి మన కుటుంబం మీద దాడి చేయవలసిన అవసరం ఏముంది, ఇవన్నీ తెలుసుకుందాం, రెడీగా ఉండు అని అనగానే, అవునా అమర్, తప్పకుండా వెళ్ళాల్సిందేనా అని అనగానే, వెళ్ళాల్సిందే, నువ్వు రెడీగా ఉండు అని చెప్పేసేసి ఇక అమర్ అయితే బయటకు వెళ్ళిపోతాడు. ఒక్కసారిగా మనోహరి షాక్ అయిపోతూ ఉంటుంది. ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా నా పరిస్థితి ఏర్పడిపోయింది. ఇప్పుడేమో అమర్ పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్తాను అంటున్నాడు. ఇటు చూస్తే ఇక ఇతను ఏమో గోరా వచ్చేసేసి ఇక అరుంధతి యొక్క అస్థికలు అడుగుతున్నాడు అని చెప్పేసేసి మనోహరి కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ లోపల మిస్సమ్మ అయితే, మనో ఆయన త్వరగా నిన్ను రెడీ అవ్వమంటున్నారు, అయిందా లేదా, బయటికి వెళ్ళాలంట కదా అని చెప్పేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అప్పుడు మన మనోహరి, నాకు కొంచెం హెల్త్ డిస్టర్బెన్స్ అయింది కదా, నేను ఒకసారి హెల్త్ చెకప్ చేయించుకొని అట్నుంచట్టు అమర్ దగ్గరికి వెళ్తాను, ఈ లోపల అమర్ వాళ్ళను వెళ్ళమని చెప్పు అని అనగానే, సరే అయితే ఆయనతో అదే విషయం చెప్తానులే అని చెప్పేసి, ఏవండి తన హెల్త్ చెకప్ చేయించుకొని ఒక 1 అవర్లో వచ్చేస్తుందంట అని అనగానే, ఓకే సార్, మనకు కూడా ఈ లోపల పని ఉంది కదా సార్, ఆ పని అయ్యేసరికి 1 అవర్ అవుతుంది, ఆ తర్వాత మనోహరితో కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే అయితే పద వెళ్దాం అని చెప్పేసి ఇక రాతోడు అమరు బయటకు వెళ్తారా. ఈ లోపల ఏవండి ఆగండి, మీరు బయటకు వెళ్ళినప్పుడు నేను ఎదురు రావాలి కదా, ఆగండి ఆగండి అని చెప్పేసి మన ఆరు ఒక పక్క మన మిస్సమ్మ ఇద్దరు ఒకేసారి బయటకు వస్తారు. ఇక నువ్వేంటి అంటే నువ్వేంటి ఇక్కడేంటి ఉన్నావు అని చెప్పేసి ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. నేను మా ఆయనకి ఎదురొచ్చాను అందుకనే వచ్చాను అని ఆరు, నేను కూడా మా ఆయనకి ఎదురు రావటానికే వచ్చాను, ఇంతకీ మీ ఆయన ఎక్కడంటే మీ ఆయన ఎక్కడా అని చెప్పేసి అక్కా చెల్లెలు ఇద్దరూ అడుక్కుంటూ ఉంటారు. ఒక్కసారిగా అమర వైపే ఇద్దరు వేలెత్తి చూపిస్తారు. ఒక్కసారిగా మిస్సమ్మ షాక్ అయిపోతుంది. అదేంటక్కా మీ ఆయన ఎవరు అంటే మా ఆయన వైపు వేలు ఎత్తి చూపిస్తున్నావు అని చెప్పేసి అనగానే, అమ్మో నేను మళ్ళీ నోరు జారి ఈ మిస్సమ్మ దగ్గర దొరికిపోయినట్టున్నానే, అబ్బా ఇప్పుడు నేను కవర్ చేసుకోవాలా అని చెప్పేసి అనగానే, అంటే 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 మిస్సమ్మ ఇంతకు ముందే మా ఆయన కూడా వెళ్ళారు, ఇలానే నేను కూడా మా ఆయనకి ప్రతిరోజు ఎదురొస్తూ ఉంటానన్నమాట. ఆయన జస్ట్ మీ కారు ముందు మా కారు అలా రోడ్డు మీదకు వెళ్ళింది, ఆ తర్వాత నీతో మాట్లాడదామని ఊరికే ఇక్కడికి వచ్చాను. నా పిచ్చి కానీ కార్లో ఆఫీస్కు బయలుదేరిన మా ఆయన అలానే ఉంటారా ఏంటి, అలా నేను ఏమో మీ ఆయన వైపు చూపించేశాను అని అనగానే, ఓహో అవునా అక్క అని చెప్పేసేసి ఇక ఇద్దరు కూడా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మనోహరి ఏం ఆలోచిస్తున్నావు అని అనగానే, సరే అయితే నీకు 6 అస్థికలు కావాలి కదా, 6 అస్థికలు నీకు నేను ఇస్తాను, కానీ నువ్వు నాకు ఒక పని చేసి పెట్టాలి అని అనగానే, ఏదైనా చేస్తాను చెప్పు మనోహరి అని అనగానే, జైల్లో రణ్వీర్ సింగ్ అని ఒక వ్యక్తి ఉంటాడు అని చెప్పేసేసి ఆ ఫోటోని అయితే చూపిస్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అమర్ నేను జైలుకి వెళ్ళేసరికి ఆ రణ్వీర్ సింగ్ పూర్తిగా జైలు నుంచి బయటకు వచ్చేయాలి. అంతేకాదు ఒక రకంగా చెప్పాలి అంటే తన కాళ్ళు చేతులు మెదడు ఏమీ పని చేయకోకుండా ఒక మనిషి మాత్రమే ఉన్నట్టుగా నువ్వు ఏం పూజలు చేస్తావో ఏం చేతబడి చేస్తావో నాకైతే తెలీదు. నీ క్షుద్ర పూజలు అన్నీ ఉపయోగించి అంత ధీటుగా అంత గంభీరంగా ఉన్న ఆ రణవీర్ సింగ్ను దేనికి పనికి రాకోకుండా ఏది గుర్తుపట్టనివ్వకోకుండా ఒక పిచ్చోడిని చేసేసినట్టు నువ్వు చేసేయాలి అని చెప్పేసి అనగానే, అలాగే మనోహరి నువ్వు చెప్పినట్టుగానే అమరకండా ముందుగా వెళ్ళి ఆ వ్యక్తిని నా వశం చేసుకుంటాను, నా దగ్గరే పెట్టుకుంటాను అని చెప్పేసేసి, కానీ గుర్తుంది కదా అని అనగానే, గుర్తుంది, కొంచెం టైం ఇవ్వగోరా, నువ్వు అనుకున్నట్టుగానే 6 అస్థికలను నీకు ఇస్తాను అని చెప్పేసేసి ఇక సమస్య నుంచి అయితే దాటేస్తుంది మనోహరి. అయితే ఇక గోరా వచ్చేసేసి తిన్నగా పోలీస్ స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తారు. అదే సమయంలో మనోహరి అయిపోయిందా, పిక్ చేసుకోవడానికి రమ్మంటావా అని అనగానే, ఆ అమర్ వచ్చేస్తున్నాను నేను కూడా అని చెప్పేసేసి మనోహరిని పిక్ చేసుకొని అమర్ మనోహరి రాథోడ్ వాళ్ళైతే కార్లో పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటారు. అంతకుముందే గోరా పోలీస్ స్టేషన్కి వెళ్తారు కదా, ఇక వెంటనే అక్కడ ఉన్న కానిస్టేబుల్స్కి అక్కడ ఉన్న ఎస్ఐ గారికి ముఖం మీద పౌడర్ వేసేసి వాళ్ళు అలా కుప్పకూలిపోయినట్టు చేసేయంగానే ఇక వెంటనే ఇక్కడ ఉన్న గోరా ఏం చేస్తాడంటే రణవీర్ సార్ దగ్గరికి వెళ్తాడు. రణవీర్ సార్ దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా తన మీద మొహం మీద పౌడర్ కొట్టి వస్తున్నావు, నువ్వు నాతోనే వస్తున్నావు అని చెప్పేసి అనగానే ఇక రణవీర్ సింగ్ ఈ గోరా వెనకాతల అలానే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గోరా దగ్గరికి అలా వెళ్ళిపోయిన తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత వీళ్ళు వస్తారు. ఇదేంటిది ఎస్ఐ గారు ఇలా పడిపోయారు అని చెప్పేసి రాథోడ్ ఆ వాటర్ ఎందుకో అని చెప్పేసి అమర్ వాటర్ అయితే కొట్టిస్తూ ఉంటాడు. అప్పటిదాకా స్పృహ కోల్పోయిన కానిస్టేబుల్స్, పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా కళ్ళు తెరిచి చూస్తారు. ఏమైందండి అలా కుప్పకూలిపోయారు మీరు అందరూ కూడా, మొహం మీద ఆ పౌడర్ ఏంటి అని అనగానే, సార్ సార్ ఈరోజు మీరు వస్తానని చెప్పేసి అన్నారు కదా, అందుకోసమే అతన్ని రెడీ చేశాను. కాకపోతే ఈ లోపల ఎవరో ఒక గోరా లాంటి స్వామీజీ అయితే వచ్చారు. ఆయన మా ముఖం మీద పౌడర్ కొట్టేసేసి ఈ జైల్లో ఉన్న ఆ వ్యక్తిని ఆ స్వామీజీ తీసుకొని వెళ్ళిపోయాడు అని అనగానే ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతూ ఉంటే మనోహరి హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకుంటుంది. ఇదేంటి సార్, ఆ స్వామీజీ ఇంకా ఇంకా మనకు సంబంధించిన వాళ్ళందరి మీద కక్ష కడుతున్నాడు. వాణ్ణి మన కంటికి కనబడుకోకుండా ఉందాము అనుకుంటే వాడు ఇంకా మనల్ని ఏదో చేద్దాం అనుకుంటున్నాడు అనుకుంటా, అంటే మనం ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి రాథోడ్ అమరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇన్స్పెక్టర్ గారు మీరేం చేస్తారో తెలీదు, మీ మీద ఆ పౌడర్ కొట్టిన స్వామీజీని ఎక్కడ ఉంటాడో, ఏ ఊరు చివరిలో దొంగతనంగా ఉంటాడో మీరు ఎత్తుక్కొని తప్పకుండా ఇద్దరిని పట్టుకొని నాకు అప్పచెప్పాలి అని అనగానే, అలాంటి వాళ్ళని ఎందుకు ఊరికే వదులుతాం సార్, తప్పకుండా మా టీం అందరం కూడా స్పెషల్ టీం పెట్టించైనా సరే మా ముఖం మీద పౌడర్ కొట్టి ఈ లాకప్లో ఉన్న అతన్ని తీసుకొని వెళ్ళిన ఇద్దరిని కూడా పట్టుకొనే వస్తాము అని చెప్పేసేసి పోలీసులు అయితే అంటారు. ఇక మనోహరి ఇదేంటమర్ ఇలా జరిగింది అని చాలా తెలివితేటలతోటి మనోహరి పై పైకి ఆనందంగా పై పైకి బాధగా మాట్లాడుతుంది, కానీ లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ లోపల అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతాడు కదా ఆ గోర. ఇక వెంటనే ఆ గోర అతన్ని ఒక మానసికంగా చాలా పూజలు చేసేసి అతనికి ఒక తెలివి లేకోకుండా, ఇక ఒక ఆలోచన విధానం అనేదే లేకోకోకుండా మతిస్థిమితం లేని ఒక వ్యక్తిని తయారు చేసేసినట్టు తయారు చేయటంతో గోరా దగ్గరే ఒక రూమ్లో రణవీర్ సింగ్ ఏమీ తెలియని ఒక అమాయకుల్లాగా అక్కడ పడి ఉంటాడు. గోరా దెబ్బకి రణవీర్ సింగ్ బలము ఏమీ కాలేకుండా పోయిందనే చెప్పాలి. ఇక ఇదిలా ఉండంగా ఇక నువ్వు చెప్పినట్టుగానే ఇదిగో ఏం చేశానో చూడు అని వీడియో పెట్టంగానే అప్పుడు మనోహరి హ్యాపీగా ఫీల్ అవుతుంది. నువ్వు సంతోషపడ్డం కాదు మనోహరి, నువ్వు నాకు సంతోషపెట్టాలి అంటే నువ్వు తప్పకుండా అక్కడ ఉన్న ఆ అరుంధతి యొక్క మొత్తానికి కూడా అవి ఎక్కడ ఉన్నాయి అదంతా నాకు ఇన్ఫర్మేషన్ నువ్వు అందించాలి, నువ్వు నా చేతికి తెచ్చి ఆ అస్థికలను ఇవ్వాలి అని అనగానే తప్పకుండా గోరా, రేపు సండే వస్తుంది కదా, రేపు సండే ఇంట్లో ఎందుకు అందరం సరదాగా బయటికి వెళ్దాం అని చెప్పేసేసి అందరినీ బయటకు తీసుకొని వెళ్తాను, ఇంట్లో ఏ ఒక్కరూ లేకుండా చేస్తాను. ఆ తర్వాత నువ్వు సైలెంట్గా వెనక డోర్ నుంచి వచ్చేసేయ్, నిన్ను వెనక డోర్కి లాక్ వేయను. ఈ రోజు ఎలా అయితే వచ్చావో రేపు సండే కూడా అలానే వచ్చి తిన్నగా మన అమర్ రూమ్కి గనక వెళ్ళినట్లయితే తప్పకుండా నీకు ఆ అస్థికలు దొరుకుతాయి. ఆ తర్వాత నువ్వు ఆత్మను బంధించవచ్చు అని చెప్పేసేసి మనోహరి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. సరే అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ ఖాళీ చేయించు, నా సంగతి నీకు తెలుసు కదా అని అనగానే, లేదు గోరా, తప్పకుండా అందరినీ బయటకు తీసుకొని వెళ్తాను, ఇల్లుని ఖాళీ చేస్తాను, నువ్వు అరుంధతి అస్థికలను తీసుకొని వెళ్ళటానికి ఏర్పాట్లు చేస్తాను అని చెప్పేసి మనోహరి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఈ లోపల మన అరుంధతి అయితే ఈ మాటలన్నీ వినేసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నా అస్థికలను ఇచ్చి నన్ను గోరాకు అప్పచెప్దాం అనుకుంటున్నావా మనోహరి, ఎందుకే నా మీద ఇలా కక్ష కట్టావు అని చెప్పేసి గుప్తా గారు, గుప్తా గారు పెద్ద సమస్య వచ్చింది అని చెప్పేసేసి అరుంధతి కంగారు పడిపోతూ ఉంటుంది. మరి అనుకున్నట్టుగానే ఇంటిల్లాది పాతిని సండే బయటకు తీసుకొని వెళ్ళి ఇల్లుని ఖాళీ చేసేటట్టుగా అందరూ లేకుండా చేసి మనోహరి ప్లాన్ సక్సెస్ అవుతుందా లేకపోతే నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిపోతుంది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.